సో బాలకృష్ణ గారు, పిఎంసి ట్రస్ట్ గురించి చెప్పండి సార్, ఎలా ఉంది, ఇంకా ఏమి జరగబోతుంది, ఇంకా ఏం చేయాలి అసలు పిరమిడ్ మాస్టర్గా మేమంతా?
ఇప్పుడు పిఎంసి ట్రస్ట్ అనేది పిఎంసికి సపోర్ట్ చేయడం కోసం పత్రి సార్ పెట్టింది. ఓకే, మనం పిఎంసికి డైరెక్ట్గా ఫైనాన్షియల్గా మనం చిన్న చిన్న అమౌంట్స్ అన్న సపోర్ట్ చేయలేం కాబట్టి అది పిఎంసి ట్రస్ట్ ద్వారా చేస్తే, మరి పిఎంసిలో కొన్ని ప్రోగ్రామ్స్ పిఎంసి ట్రస్ట్ ప్రమోట్ చేయడం ద్వారా ఆ ఫండ్ మనం పిఎంసికి రావడం జరుగుతుంది. సో అంటే పిఎంసి ట్రస్ట్ బలంగా ఉంటే అది పిఎంసికి సపోర్ట్ అవుతుంది బాగా. అంటే పిఎంసి ట్రస్ట్ అనేది పిఎంసికి ఒక వెన్నెముకగా తయారవ్వాలి.
Okay sir.
So ప్రతి పిరమిడ్ మాస్టర్ ఎవరైతే పిఎంసి బాగుండాలి, ఎంతోమందికి ఈ జ్ఞానం అందాలి అనుకున్న ప్రతి పిరమిడ్ మాస్టరు పిఎంసి ట్రస్ట్తో కనెక్ట్ అవ్వాలి సపోర్ట్ చేయడానికి. వాళ్ళు మంత్లీ కొంత అమౌంట్ అయినా సపోర్ట్ చేయొచ్చు, లేదు అంబాసిడర్స్గా తయారయ్యి ఉండి కొంతమందిని మంత్లీ కొంతమందిని జాయిన్ చేసినా అట్లా కూడా చేయొచ్చు. అంటే అంబాసిడర్స్ అనేవాళ్ళు పిఎంసి ట్రస్ట్లో చాలా చాలా ఇంపార్టెంట్. పిఎంసిని ప్రమోట్ చేస్తారు, కొత్త వాళ్ళకి పిఎంసిని తీసుకెళ్తాం, ప్రోగ్రామ్స్ గురించి తీసుకెళ్తాం, పిఎంసి కావాల్సిన సజెషన్స్ ఇవ్వడం, అట్లాగే పిఎంసిని ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయడం, ఇదంతా కూడా అంబాసిడర్స్ అనేవాళ్ళు కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇప్పుడు షేర్ హోల్డర్స్ అనేవాళ్ళు పిఎంసిని పెట్టారు, ఫౌండర్స్.
ఫౌండర్స్.
ఇప్పుడు దానికి రన్నింగ్ చేయడానికి పిఎంసి అంబాసిడర్స్ వర్క్ చేస్తున్నారు. అంటే Car ఉంది, ఫ్యూయల్ వీళ్ళు పోస్తున్నారు అనమాట.
Right.
అంటే పిఎంసి రన్ అవ్వాలి అంటే పిఎంసి ట్రస్ట్ అనేది కీలక పాత్ర పోషిస్తుంది. మరి ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ అంబాసిడర్స్గా జాయిన్ అవ్వాలి. జాయిన్ అవ్వడం వల్ల ఒకటి, వాళ్ళు చక్కగా 3 ప్లేసులకి మంచి హిస్టారికల్ ప్లేసెస్ అంటే ఎనర్జీ ప్లేసులో తీసుకెళ్తాం జరుగుతుంది. సో అక్కడ చక్కని ధ్యానం జరుగుతుంది, రోజు ఒక 2 అవర్స్ సంగీత ధ్యానం జరుగుతుంది. చక్కగా ప్లేసెస్తో కనెక్ట్ అవుతున్నారు, అక్కడ ఉన్న ఎనర్జీని యాక్టివేట్ చేస్తున్నారు వీళ్ళు. సో పిఎంసి ఎనర్జీని పెంచుతున్నారు. వాళ్ళకి వచ్చే లాభం చాలా ఎక్కువ. సింపుల్గా చెప్పాలంటే వాళ్ళు పిఎంసికి ఇచ్చేదానికన్నా, ట్రస్ట్కి ఇచ్చేదానికన్నా దాని వాళ్ళ డెవలప్మెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కంపేర్ చేసుకుంటే.
Yes sir. ఆత్మ ఉన్నతే ఎక్కువ ఉంటుంది,
వాళ్ళ ఆత్మోన్నతి చాలా ఎక్కువగా ఉంటుంది.
సోల్ అకౌంట్ పెరుగుతుంది.
ఎందుకంటే మంచి అద్భుతమైన ధ్యానం జరుగుతుంది అక్కడ, గ్రూప్ మెడిటేషన్ జరుగుతుంది. ఆ ప్లేసెస్ అన్నింటినీలో వాళ్ళు ఆ ఎనర్జీని వీళ్ళు రిసీవ్ చేసుకున్నారు, అక్కడ ఉన్న ఎనర్జీని యాక్టివేట్ చేస్తున్నారు, మంచి హయ్యర్ ఎనర్జీస్లోకి వీళ్ళు షిఫ్ట్ అవుతున్నారు. అంబాసిడర్స్గా జాయిన్ అవ్వడం అనేది పిఎంసి కనబడటానికి, పిఎంసి ట్రస్ట్కి ఇదో లాభం చేస్తానికి వీళ్ళు వస్తున్నారు అనిపిస్తుంది. కానీ ఒరిజినల్గా చెప్పాలంటే వాళ్ళకి ఎక్కువ లాభం అది.